ఆజన్మ జ్ఞాన విజ్ఞాన నిశ్చితాయ మహాత్మనే విజ్ఞానానందపాదాయ భూయో భూయో నమోస్తుతే.
దక్షిణేశ్వరంలో శ్రీరామకృష్ణుల గదిలో మొత్తం భక్తులందరూ కూడా కూర్చుని ఉన్నారు. అయితే ఆయన చెప్తున్నారనమాట, ఆ అమృతాన్ని వీళ్ళందరూ కూడా చాలా శ్రద్ధాభక్తులతో వింటున్నారు. ఇంతలోకి ఒక యువకుడు ఆ గదిలోకి ప్రవేశించి వాళ్ళతో పాటు కూర్చుంటారు. అందరూ కూడా ఆయనకి ప్రణామం చేసి వెళ్తూ ఉంటారు. చివరిగా ఇంకా ఈయన వంతు వస్తుందన్నమాట. ఇంక సాష్టాంగ ప్రణామం చేసి వెళదాం అనుకునేసరికి శ్రీరామకృష్ణులు అంటారు, ఏమో నీకు కుస్తీ పట్టడం తెలుసా అని అంటారనమాట. అప్పుడు ఆ యువకుడు అంటారు, ఆయన ఆశ్చర్యపోతారు, ఇదేంటి ఈయన ఈయనే మహాత్ముడురా బాబు, ఈయన దగ్గరికి వచ్చాను అనుకుని, అవునండి నాకు కుస్తీ పట్టడం వచ్చని చెప్పి జవాబిస్తారు. అయితే శ్రీరామకృష్ణులు సిద్ధమవుతారు. లేచి చిరునవ్వుతో ఆ యువకుని యొక్క చేతులు పట్టుకుని తొయ్యడానికి చూస్తారనమాట. ఇంకా ఈ చాలా బలిష్టమైన యువకుడు ఒక్క తోపుతో శ్రీరామకృష్ణుల్ని గోడకు నెట్టేస్తారు. అయినా శ్రీరామకృష్ణులు అలా నవ్వుతూనే గట్టిగా పట్టుకుంటారు ఆ యువకుడిని. నెమ్మదిగా ఆయన చేతుల్లోంచి ఒక విద్యుత్ ప్రవాహం ఆ యువకుని శరీరంలోకి ప్రవేశించి తన బలాన్ని అంతటినీ కూడా కోల్పోయేటట్టుగా చేస్తుందనమాట. నెమ్మదిగా ఆయన చాలా ఒక ఆనంద పారవశ్య స్థితిలోకి చేరుకుంటాడు. అప్పుడు శ్రీరామకృష్ణులు నవ్వుతూ అతన్ని వదిలేసి, బాగుంది, నువ్వే గెలిచావు అని చెప్పి ఆ మంచం మీద కూర్చుంటారు. అప్పుడు అతను అనుకుంటాడు, భౌతికంగా నేను గెలిచినా ఆధ్యాత్మికంగా మీరు నన్ను లొంగ తీసుకున్నారని చెప్పి ఆ యువకుడు అనుకుంటారు. కాలాంతరంలో శ్రీరామకృష్ణులు ఎవరితోనో అంటారు, ఈయన కిందటి జన్మలో శ్రీకృష్ణుడితో యుద్ధం చేసిన జాంబవంతుడు, చాలా అసాధారణమైన వ్యక్తి అని చెప్తారనమాట. ఆయన మరెవరో కాదు, స్వామి విజ్ఞానానంద. ఆయన పూర్వాశ్రమం పేరు హరిప్రసన్న, తండ్రి తారకనాథ్, తల్లి నకులేశ్వరి. అయితే వీరికి ఆరుగురు సంతానం. కొంతకాలం తర్వాత ఆ తల్లి ఈ పిల్లల్ని అందరినీ తీసుకుని దక్షిణేశ్వర సమీపంలోని బేల్గారియా అనే ప్రదేశంలో పిత్రార్జిత గృహానికి వచ్చేస్తారనమాట. వచ్చేసిన తర్వాత అక్కడే ఆయన విద్యాభ్యాసం అంతా కూడా అవుతూ ఉంటుంది. ఏడు సంవత్సరాలు అనుకుంటానప్పుడు శ్రీరామకృష్ణుని ప్రథమంగా ఆయన జైగోపాల్ సేన్ అనే ఉద్యాన గృహంలో కేశవ సేన్ని కలవడానికి శ్రీరామకృష్ణులు వాళ్ళ ఇంటికి వస్తారనమాట. అప్పుడు ఈ పిల్లలతో అందరితో ఆడుకుంటూ ఈయన ఏం చేస్తారు, అనుకోకుండా శ్రీరామకృష్ణుల్ని దర్శించుకోవడం జరుగుతుంది. తండ్రి ఉద్యోగరీత్యా కూడా ఆయన వెళ్తూ ఉంటారు కదా చాలా ప్రదేశాలకు. అలాగే ఆఫ్ఘనిస్తాన్ వెళ్ళినప్పుడు ఆయన ఒక ప్రమాదవశాత్తు మరణించడం జరుగుతుంది. ఆయన పద్నాలుగేళ్ళ సంవత్సరంలోనే ఈ పెద్ద ఎదురు దెబ్బని ఎదుర్కొని మొత్తం ఇంకా ఆయన పెద్ద కొడుకు అవడంతో ఈ మొత్తం బరువు బాధ్యతలన్నీ కూడా ఆయన భుజాల మీద పడతాయన్నమాట. చిన్నప్పటి నుంచి ఆధ్యాత్మిక విషయాలపైన చాలా ఆసక్తి ఉండేది, చాలా సత్యనిష్ట కలవారనమాట. ఒకసారి ఈయన చెయ్యని తప్పుకి వాళ్ళ తల్లి మందలిస్తుందనమాట, ఎందుకు ఇలా చేసావని చెప్పి. ఎంత వాదించినా కూడా వాళ్ళ తల్లి వినదు. ఇంకా ఈయనకి ఇంకా ఉక్రోషం వచ్చేసి, నేను కనుక అబద్ధం చెప్పినట్లయితే బ్రాహ్మణుడే కాదని చెప్పి ఆయన యజ్ఞోపవీతాన్ని తెంపేస్తారనమాట. అంతటి సత్యనిష్ట ఆయనకు ఉండేది. ఆయన సహాధ్యాయుడైన శరత్ చక్రవర్తి, అంటే కాలాంతరంలో స్వామి శారదానంద మహారాజ్, ఆయనతో పాటు శ్రీరామకృష్ణుని చూడడానికి ఇంకో మిత్రులతో కలిసి వెళ్తారు దక్షిణేశ్వరం. వెళ్ళేసరికి అక్కడ శ్రీరామకృష్ణులు మణిమల్లిక్ గృహానికి కలకత్తా వెళ్తారనమాట అక్కడికి. అయితే ఎక్కువసేపు ఈయనతో మాట్లాడడం అవ్వదు వీళ్ళతో. అయితే మీరు కూడా వచ్చేయచ్చు కదా నాతో, నేను కలకత్తా వెళ్తున్నాను మణిమల్లిక్ గృహానికి, మీరు కూడా రండి అని చెప్పి చెప్పేసరికి వీళ్ళు కూడా బయలుదేరతారు. అక్కడ ఉత్సవంలో పాల్గొని ఇంకింటికి చాలా ఆలస్యంగా వెళ్ళేసరికి తల్లి ప్రశ్నిస్తుందనమాట, ఏంటి ఇంత ఆలస్యమైంది అనేసరికి నేను అలా దక్షిణేశ్వరంలో శ్రీరామకృష్ణులతో వెళ్ళాను అక్కడికి అని చెప్ప చెప్తే ఇంకా ఆవిడ చాలా విస్తుపోయి, అయ్యో నువ్వు ఆ పిచ్చి బ్రాహ్మణ దగ్గరికి వెళ్ళావా, ఇప్పటికే ఆయన మూడు వందల యాభై మందికి యువకులకి పిచ్చి పట్టించారు, ఇంక నువ్వెందుకు వెళ్ళావు అక్కడికి అని చెప్పి చాలా కోపడతారనమాట. చాలా కాలం ఆయన వెళ్ళరనమాట. మధ్యలో రాకపోయేసరికి ఆయన కబురు పంపిస్తారు ఈయన కోసం, ఎందుకు రాలేదయ్యా అని చెప్పి అడుగుతారు వచ్చేసరికి. అప్పుడు ఆయన చెప్తారు, నాకు రావాలనిపించలేదు, రాలేదు అని చెప్తారు. పైగా నాకు ఎప్పుడు ధ్యానం చేయాలన్నా నాకు కుదరట్లేదు, ధ్యానం కుదరట్లేదు అని చెప్తారనమాట. అయితే చాలా ఆశ్చర్యపోయి శ్రీరామకృష్ణులు, అవునా నీకు ధ్యానం కుదరట్లేదా, ఏది రా నా దగ్గరికి రా అని చెప్పి తీసుకుని వచ్చి ఏది నీ నాలుక చూపించని చెప్పి ఒక ఆకృతిని ఆయన వేలుతో గీస్తారనమాట. గీయగానే ఆయనకు ఒక తెలియని ఒక ఆనంద పారవశ్య స్థితిలోకి వెళ్ళిపోతారు ఆయన. వెళ్ళిపోయేసరికి ఇంక అలాగే ఆయన పంచివేటకి వెళ్ళి ధ్యానం చేయని చెప్పగానే అలా తూలుతూ వెళ్ళి అక్కడికి వెళ్ళి ధ్యానం చేయడం ఆరంభించడం మొదలు ఇంకా ఆయన ప్రగాఢ ధ్యాన స్థితికి వెళ్ళిపోతారనమాట. కళ్ళు తెరిచేసరికి శ్రీరామకృష్ణులు ఆయన నిమురుతూ కనిపిస్తారు. ఏంటి ఎలా ఉందని అడుగుతారనమాట. నీ ధ్యానం ఎలా ఉందనగానే చాలా బాగుంది అని సమాధానం చెప్తారు. ఇక మీదట నీ ధ్యానం ఎప్పుడు ఇంత ప్రగాఢంగా ఉంటుంది అని ఆయన ఆయన ఆశీర్వదిస్తారనమాట. ఇంకొకసారి శ్రీరామకృష్ణులు కలుసుకున్నప్పుడు ఆయన అడుగుతారు, భగవంతుడు సాకారుడా నిరాకారుడా అని అడుగుతారు. అప్పుడు శ్రీరామకృష్ణులు చెప్తారు, భగవంతుడు సాకారుడు, నిరాకారుడు, దానికి అతీతుడు కూడా అని చెప్తారనమాట.
ఈ సర్వం కూడా భగవంతుడే అని చెప్పేసరికి అప్పుడు హరిప్రసన్న అంటారు, ఏంటి ఈ మంచం కూడా భగవంతుడేనా అని అడుగుతారు. ఈ మంచమే కాదు, ఈ పాత్ర భగవంతుడు, ఈ బ ఈ గోడ భగవంతుడు, అన్నీ భగవంతుడే అని చెప్పేసరికి అలా చెప్తూ ఉన్నప్పుడు ఆయన ఒక ఒక బాహ్య చే బాహ్య చైతన్యాతీతమైన స్థితికి వెళ్ళిపోతారనమాట హరిప్రసన్న. అందులో ఇంకేమీ తెలియదు, మొత్తం అన్నీ మాయమైపోతాయి అన్నమాట. మాయమైపోయి మొత్తం ఇంకా ఉన్నదంతా పరబ్రహ్మ స్వరూపంగానే ఆయన చూస్తారు. అప్పుడు అలాంటి అనుభూతి ఆయనకి కలుగుతుంది. నేను ఈ చిత్రపటంలో సజీవంగా ఉంటాను, నన్ను ధ్యానించు అంటారు. అయితే హరిప్రసన్న అలాగే చేస్తానని చెప్పి జవాబిస్తారనమాట. బిఏ చదవటానికి బీహార్లోని పాట్నా కళాశాలలో చేరడానికి వెళ్తారు. అక్కడికి వెళ్ళేసరికి కొన్ని కొద్ది రోజుల తర్వాత ఎందుకో శ్రీరామకృష్ణుల దర్శనం ఆయన కలుగుతుందన్నమాట. అప్పుడు అనుకుంటారు, ఈయన ఇక్కడికి ఎలా వచ్చారు, దీనికి కారణం ఏమై ఉంటుందా అని చెప్పి కొంచెం ఆందోళన చెందుతారనమాట. అది అలా ఉండంగానే ఇంకా మరుసటి రోజు ఒక వసుమతి అనే పత్రికలో వస్తుంది, శ్రీరామకృష్ణులు నిర్యాణం చెందారని చెప్పి ఆ వార్త వస్తుంది. అది తెలుసుకుని చాలా ఇంకా దుఃఖిస్తారనమాట ఆయన. కళాశాల చదువు పూర్తి చేసుకున్న తర్వాత సివిల్ ఇంజనీరింగ్ చదువుతారు. ఈయన చాలా ఒక మంచి విద్యార్థి అనమాట. ఎప్పుడు కూడా ప్రథమ ద్వితీయ స్థానాల్లో ఆయన ఉత్తీర్ణుడవుతూ ఉండేవారు. అయితే ఈయనకి ఎంత ఔదార్యం అంటే, ఆయన స్నేహితుడు చాలా పేదవాడు, చాలా తెలివైన వారు అనమాట. సో ఆయన చెప్తారనమాట ఆయన దగ్గరికి వచ్చి, నువ్వు కనుక ఈ ఈ సంవత్సరం కనుక నీకు ప్రథమ ద్వితీయ స్థానాల్లో ఉత్తీర్ణుడు అయితే నీకు ప్రభుత్వ ఉద్యోగం దొరుకు దొరుకుతుంది, అందుకని ఈ సంవత్సరం పరీక్షలు నేను రాయను, నువ్వు మాత్రం ఖచ్చితంగా నువ్వు ఆ రెండిట్లో ఏదో ఒక స్థానాలు సంపాదించు అని చెప్పి ఆయన మాటను నిలబెట్టుకుంటారు. అయితే ఆ స్నేహితుడి తర్వాత ఆ రెండు స్థానాలు దక్కకపోయినా ఆయనకి జీవితాంతం ఆయన ఔదార్యాన్ని గుర్తుపెట్టుకుంటారనమాట. సివిల్ ఇంజనీరింగ్ అయిన తర్వాత ప్రభుత్వ ఉద్యోగం వచ్చేస్తుంది మన హరిప్రసన్నకి. తల్లి పోషణకి త తమ్ముడు చదువుకి కావాల్సినంత పెట్టేసి ఆయన ఆలం బజార్ మఠంలో చేరతారు. భవిష్యత్తులో ఏర్పడుతున్న శ్రీరామకృష్ణ ఆలయం యొక్క ఒక నమూనాని ఈయన వేస్తారు విజ్ఞానానందజీ మహారాజు. స్వామీజీ అంటారు, ఈ ఈ దేవాలయం తప్పక ఏర్పడుతుంది, కానీ దీన్ని చూడడానికి నేను ఉండను అని చెప్తారు. ఒకరోజు వివేకానంద స్వామి బేలూరు మఠంలో ఆ స్నానాలు ఘట్టం ఉంది కదా, అది ఏర్పరచడానికి ఒక గట్టు కట్టడానికి దానికి ఎంత ఖర్చు అవుతుందని అడుగుతారు. ఈయన మళ్ళీ చెప్తే ఆయన ఎక్కడ మనసు మార్చుకుంటారో అని దానికి ఎంత అవుతుందో దానికన్నా కొంచెం తగ్గించి చెప్తారనమాట. మూడు వేలే అవుతుంది, మూడు వేల రూపాయలు అవుతుంది అనగానే చాలా సంతోషించి బ్రహ్మానందజీ మహారాజుని పిలిచి ఈ కార్యక్రమం అంతా కొనసాగించమన్నట్టుగా చెప్తారనమాట. పని అవుతూ ఉంటుంది. దాంతో బ్రహ్మానంద స్వామికి మొత్తం ఈయన అంతా చెప్తారు, ఇలా ఉంది అందుకనే నేను అలా చెప్పాల్సి వచ్చింది అనగానే ఈయనకి చివాట్లు పడతాయని తెలిసినా కూడా బ్రహ్మానంద స్వామి ఆయన నెత్తి మీద వేసుకుని పర్వాలేదు నువ్వు కొనసాగించు, ఎంత డబ్బైనా పర్వాలేదని చెప్తారనమాట. ఇంక తర్వాత కొంతకాలం తర్వాత స్వామీజీ వస్తారు. ఆ లెక్కలు నాకు చూపించమని బ్రహ్మానంద స్వామిని అడుగుతారనమాట. అయ్యేసరికి ఇంకా మొత్తం ఆయన ఎంత చెప్పారో అంతకన్నా ఎక్కువే అయింది, ఇంకా అవ్వాల్సింది వర్క్ అంతా ఇంకా అలాగే ఉందన్నమాట. దాంతో ఇంకా బ్రహ్మానంద స్వామిని ఇంకా ఎడాపెడా బాగా తిట్టేస్తారు. తిట్టగానే ఇంకా ఆయన ఇంకేం మాట్లాడకుండా వెళ్ళిపోతారు. ఆయన రూమ్కి వెళ్ళిపోయి మొత్తం కిటికీలు తలుపులు అన్నీ వేసుకుని లోపలికి వెళ్ళిపోతారనమాట. ఇంక ఇక్కడ స్వామీజీకి చాలా లోపల ఒక ఏమవుతుందో అని చెప్పి ఒక దుఃఖం అనమాట. వెంటనే ఆయన విజ్ఞానంజీ మహారాజుని పేషన్ అని పిలిచేవారు. పేషన్ వెళ్ళి రాజా ఏం చేస్తున్నారో చూడని చెప్తే ఆయన వెళ్ళి చెప్ చూడగానే మొత్తం ఏం తలుపు కొట్టినా తీరు, తర్వాత పిలిచినా పలకరు, అన్ని కిటికీలు తలుపులు వేసి ఉంటాయి. ఇంకా ఈయన దగ్గరికి వచ్చి ఇలా కిటికీలు తలుపులు వేసున్నాయంటే, ఓ నువ్వు ఒక మందమతివి, నిన్ను కిటికీలు తలుపులు చూడమన్నా పంపించాను, ఆయన ఏం చేస్తున్నారో లోపలికి వెళ్ళి చూ చూడంటారనమాట. వెంటనే వెళ్ళి గట్టిగా తలుపులు తీసుకుని వెళ్ళి చూసేసరికి ఆయన చాలా ఏడుస్తూ ఉంటారనమాట. వెంటనే స్వామీజీకి వచ్చి చెప్పగానే ఇంకా స్వామీజీ పరిగెట్టుకుని వచ్చేస్తారు. పరిగెట్టుకుని వచ్చేసి ఆయన కౌగిలించుకొని కన్నీళ్ళతో, సోదర రాజా నన్ను మన్నించు, నిన్నెప్పుడు గురుదేవులు ఒక చిన్న మాట కూడా అని ఎరగరు, అలాంటిది నేను ఈ చిన్న విషయానికి ఎంత తిట్టాను, నీతో ఉండే అధికారం నాకు లేదు, అర్హత లేదు, నేను ఇప్పుడే వెళ్ళిపోతాను, ఒక హిమాలయాలకి ఎక్కడికో వెళ్ళిపోతానని చెప్తారనమాట. చెప్పగానే ఇంకా రాజా మహారాజ్ చూసి ఈయన ఏడుస్తున్నారని చూసి ఇంక మొత్తం ఆయన ఏడుపు మానేస్తారు. మానేసి వెంటనే ఇంకా అదేంటి మీరు మా నాయకులు, మీరు వెళ్ళిపోతే మేము ఎలా ఉంటాము, మీరు ఇలా మీ మందలంపులే మాకు దీవెనలు, మీరు ఇలా చెప్పబట్టే కదా మేము చేస్తామని చెప్పి మొత్తానికి అదంతా సద్దుమణుగుతుందన్నమాట. ఇంకొకసారి ఈ కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. మండు వేసవి అనమాట అది. చాలా దాహం వేస్తూ ఉంటుంది విజ్ఞానంజీ మహారాజ్కి. ఎందుకో పైకి చూడగానే స్వామీజీ చక్కగా చల్లటి పానీయం తాగుతూ ఉంటారనమాట. ఒక్కసేపు ఉండేసరికి ఒక సేవకుడు వస్తారు. వచ్చి ఒక గ్లాసులో ఆ పానీయాన్ని ఇస్తారనమాట. ఇది మీకు స్వామీజీ పంపించారనగానే చాలా ఆనందంతో దాన్ని చూడగానే అడుగున ఒక రెండు మూడు నీళ్ళ చుక్కలు ఉంటాయన్నమాట. ఈయనకి బాధ వచ్చేస్తుంది అనమాట. చూడు నాతో ఆయన ఎలా పరిహాసిస్తున్నారో, నాకైతే ఇంత దాహంగా ఉంది, ఈయనకేమో పరిహాసంగా ఉందని చెప్పి, అయినా ఇది స్వామీజీ ప్రసాదం కింద నేను స్వీకరిస్తానని ఆయన తాగేసరికి ఆ ఆ నాలుగు చుక్కలే మొత్తం ఆ దాహాన్ని అంతటినీ తీర్చేస్తాయి. అప్పుడు స్వామీజీ అడుగుతారనమాట ఆయన పని నుంచి వచ్చాక, ఏం పేషన్ దాహం తీరిందా, తాగేవా నా పానీయం అనగానే చా అవును చాలా బాగుంది, మొత్తం నా దాహం అంతా తీరిపోయిందని ఆయన్ని కలిగిన అనుభూతిని చెప్తారనమాట. దానికి అప్పుడు స్వామీజీ విని చాలా ఆనందిస్తారు.
విజ్ఞానానందజీ మహారాజ్కి శారదామాతను కలిసే అవకాశాలు చాలా అరుదుగా లభించాయి. ఒకసారి వారు బలరాం బోస్ ఇంట్లో ఉన్నప్పుడు స్వామీజీతో పాటు ఆయన వారిని చూడ్డానికి వెళ్తారనమాట. వెళ్ళేసరికి వాళ్ళిద్దరూ వెళ్ళి ఉంటారు. తర్వాత స్వామీజీ అడుగుతారు, నువ్వు అమ్మకి నమస్కరించావా అని. లేదనగానే, అయ్యో నువ్వు ఇంకా నమస్కరించలేదా, వెళ్ళు వెళ్ళి నమస్కరించిరా అని చెప్పేసరికి ఈయన పైకి వెళ్తారు. వెళ్ళి వంగి నమస్కరించి లేవగానే ఒక వెనకాత నుంచి మాటలు వినిపిస్తాయన్నమాట. పేషన్ ఇదా నమస్కరించే విధానం, చూడు సాగిలపడి నమస్కరించాలని చెప్పి ఆయన సాష్టాంగ నమస్కారం చేసి ఇలా నమస్కరించాలని చెప్తారు. అప్పుడు వెంటనే అలా ఆయన చెప్పినట్టే చేసి వస్తారు కిందకి. ఈ బేలూరు మఠ నిర్మాణం పూర్తి కాగానే వివేకానంద స్వామి అలహాబాద్లో ఒక కేంద్రం స్థాపించమని విజ్ఞానానందజీ మహారాజ్కి సూచిస్తారు. దాని గురించి ఆయన అలహాబాద్ వెళ్తారు. ఆయన సమయపాలన విషయంలో చాలా నిక్కచ్చిగా ఉండేవారు. పగలు నిర్ణీత సమయంలో ఆయన జిజ్ఞాసువులకు తమతో వ్యక్తిగతంగా మాట్లాడటానికి అవకాశం ఇచ్చేవారు. ఆయన అలహాబాద్లో సాధన చేస్తున్న తొలి దశలో స్త్రీల విషయంలో చాలా నిష్కర్షగా వ్యవహరించేవారు. ఈ విషయం తెలిసిన శివానందజీ మహారాజ్ అంటారు, హరిప్రసన్న ఆశ్రమంలో ఒక ఆడ ఈగకు కూడా ప్రవేశం లేదని అని అంటారనమాట. ఆశ్రమం పనులన్నీ భగవంతుడి పనులేనని, ఏ పైనైనా సవ్యంగా జరగకపోతే ఆశ్రమ అధిపతిదే బాధ్యత అని విజ్ఞానానందజీ మహారాజ్ హృదయపూర్వకంగా విశ్వసించేవారు. అక్కడ ఒక హోమియో ధర్మ వైద్యశాల ఉంటుందన్నమాట. అయితే దాన్ని చూసే వైద్యుడు రాజీనామా చేసి వెళ్ళిపోతారు. ఇంక దాన్ని ఎలాగా అప్పటికప్పుడు వైద్యుడు ఇంకొకరు రావాలంటే చాలా కష్టం కదా. అప్పుడు ఈయన ఏం చేస్తారు, మొత్తం శ్రీరామకృష్ణుల పేరు చెప్పుకుని నేనే ఇస్తానని చెప్పి ఇంక ఇవ్వడం స్టార్ట్ చేస్తారు. అవి వచ్చిన వాళ్ళకి మీరేం మీ రోగాల గురించి ఏం చెప్పొద్దు, నేను ఇచ్చిన దాన్ని తీసుకుని ఇంటికి వెళ్ళిపోండి అని చెప్తారనమాట. ఇంకా ఆయన ఒక్కొక్క ఇంక ఎలా ఉంటుందంటే వాళ్ళు ఒక్కొక్క హోమియో చుక్క మళ్ళీ ఇంకొక నెక్స్ట్ డోస్ అవసరం రాకుండా పోయింది వాళ్ళకి. ఇంకా జనాలు తండోపతండాలుగా వస్తారనమాట. అప్పుడు ఏం చేస్తారు, ఇంకా అప్పటికప్పుడు కాశీ నుంచి ఇంకో వైద్యుని తెప్పించి ఈ ఈ యొక్క కార్యం నుంచి ఆయన విముక్తులు అవుతారు. ఆ వచ్చిన వైద్యుడు చూసి చాలా ఆశ్చర్యపోతారనమాట. ఇదేంటి మహారాజ్ మీరు అన్నీ ఇన్ని ఖాళీ చేసేసారు, చివరికి నైత్రిక ఆమ్లాన్ని కూడా ఖాళీ చేసేసారే అంటే, ఇది నాకేం తెలుసు, నేను గురుదేవుల పేరుతో మందులు ఇచ్చాను, వాళ్ళకేమో రో ఆరోగ్యం చేకూరింది, ఈ విషయంలో నా ప్రతిభ ఏమీ లేదు, చేయమని గురుదేవులు చేయమన్నట్లే నేను చేశానని చెప్పి ఆయన చాలా నవ్వుతూ చెప్తారనమాట. దీని తర్వాత కాశీలో రామకృష్ణ సేవాశ్రమం పర్యవేక్షించడానికి ఆయన కాశీకి వెళ్తారు. వెళ్ళినప్పుడు గుర్రబండిపై ప్రయాణిస్తూ బండి తిరగబడిపోతుంది. తిరగబడిపోయి ఆ చక్రంలో ఆయన కాలు వెళ్ళిపోతుంది అనమాట, ఇరుక్కుపోతుంది. దాన్ని ఎలాగో ఒకలాగా బయటికి తీసుకుని మొత్తానికి వేరే గుర్రబండిలో ఆశ్రమానికి చేరుకుంటారు. చేరుకునేసరికి ఇంకా రాత్రికి ఆయనకి తీవ్ర జ్వరం, తలనొప్పి అన్నీ వచ్చేస్తాయి అన్నమాట. వచ్చేసి పడుకునేసరికి ఆయన అనుకుంటారు, అయ్యో విశ్వనాథ, నేను ఒక నిష్కామ కర్మకై ఇక్కడికి వచ్చాను, గురుదేవుల పని ఇలా ఆగిపోతుంది కదా, మరి ఇది ఎలాగా ఇలా ఎందుకు ఇలా అయింది అని చెప్పి చాలా బాధపడతారనమాట. బాధపడేసరికి ఆ రోజు రాత్రి ఒంటి గంట రెండు గంటల సమయానికి ఆ పరమశివుడు వచ్చినట్టు ఒక దర్శనం అవుతుందన్నమాట. ఈయన చూసి, ఆ నాయనా నువ్వు నన్ను తీసుకెళ్ళడానికి వచ్చావా, నేను అప్పుడే రాను, నేను చేయాల్సిన గురుదేవుల పని ఇంకా చాలా ఉంది, ఇప్పుడు వెళ్ళిపో నువ్వు అని చెప్తారనమాట. ఇంకా ఆయన అలాగే నవ్వుతూ ఈయన దగ్గరికి వచ్చి ఈయన్ని కౌగిలించుకుంటారు. ఒళ్ళంతా చల్లబడిపోతుంది అనమాట. చల్లబడిపోయి ఇంక చాలు నువ్వు వెళ్ళు ప్రభో, సెలవు అని చెప్పి గురుదేవుల పని నేను చేయాల్సింది ఉంది అని చెప్పి చెప్పగానే పరమశివుడు నవ్వుతూ అంతర్ధానం అయిపోతారు. విచిత్రంగా ఉదయానికి ఆయన మొత్తం జ్వరం అంతా తగ్గిపోతుంది, మొత్తం ఆయన తగిలిన దెబ్బలు కూడా చాలా మటుక్కి మానిపోతాయి అన్నమాట. ఆ బుద్ధుడి యొక్క విగ్రహం ముందు నించున్నప్పుడు ఒక దివ్యానుభూతి కలుగుతుందనమాట. ఏంటంటే ఒక రూపం లేని కాంతి సముద్రం కనిపించి మొత్తం అందులో కూడా ఈయన ఒక రేణువు కింద అయిపోతారనమాట. అయిపోయి రెప్పపాటు కాలంలో ఆ విశ్వం అంతా కూడా పూర్తిగా అంతర్ధానం అయిపోతుంది. తర్వాత కాశీలోని విశ్వనాథుడి ఆలయానికి వెళ్ళినప్పుడు ఏంటిది, నేను ఒక రాయిని చూడ్డానికి వచ్చానా అనుకుని ఒక మనసులో ఆ సంకల్పం రాగానే వెంటనే అదే కాంతి మళ్ళీ ఆ శివలింగంలో కనిపిస్తుంది అనమాట. అప్పుడు ఆయనకు అర్థమవుతుంది సత్యం ఒకటే అన్నది లోపల నుంచి ఒక పలుకుతున్నట్టుగా ఒకటి ఆయనకు ఒక అనుభూతి కలుగుతుందన్నమాట. ఆయన బర్మా రాజధాని రంగూన్కి వెళ్ళారు. అక్కడ కొంతమందికి భక్తులకి మంత్రోపదేశం చేస్తారు. ఒకరోజు సాయంత్రం ఒక సన్యాసి మనస్సును నిశ్చలంగా చేసే ఉపాయం ఏమిటని చెప్పి ఆయన అడుగుతారనమాట. అందుకు విజ్ఞానానందులు జపధ్యానాలు రోజు క్రమబద్ధంగా చేయటం అవసరం, అప్పుడు మనస్సు ప్రశాంతతను నిశ్చలత్వాన్ని పొందుతుంది. ఏకాంతంగా జీవించటానికి ప్రయత్నించండి, నిజమైన సాధు సత్తముడు ఏకాంతంగా జీవిస్తాడు అని చెప్తారు. బ్రహ్మానంద స్వామి నిర్యాణం చెందిన తర్వాత శివానంద స్వామి శ్రీరామకృష్ణుల సంఘ వ్యవస్థకు అధ్యక్షులవుతారు. అయితే ఆయన ఆయనకు అవసాన కాలంలో ఏమవుతుందంటే కుడివైపు పక్షవాతం వచ్చి ఇంకా మాట కూడా పడిపోతుంది. హఠాత్తుగా ఒకరోజు విజ్ఞానానంద స్వామి అక్కడ ప్రత్యక్షం అవుతారనమాట. అయితే వీళ్ళందరూ ఆశ్చర్యపోతారు, ఏంటి ఈయన ఇలా వచ్చేసారు అని చెప్పి ఆయన అడుగుతారనమాట. ఇలా మీరు ఈ ఆకస్మిక ఆగమనానికి ఏంటి కారణం, ఎందుకు వచ్చారు అనగానే అప్పుడు చెప్తారనమాట, నాకు రెండు నెలల క్రితం ఈ శివానందజీ మహారాజ్ పరిస్థితి తెలిసి నేను చాలా దుఃఖించాను. అయితే అప్పుడు గురుదేవులు ప్రత్యక్షమయ్యి విచారించవద్దు, నేను అతన్ని కనిపెట్టి ఉన్నానని చెప్పినట్లు మొత్తం అక్కడున్న సన్యాసులకు అందరికీ చెప్తారనమాట. ఆ గురుదేవుల పర్యవేక్షణలో ఉన్న మహానుభావుని చూడాలనిపించి వెంటనే నిన్న బయలుదేరి ఇవాళ వచ్చేసానని చెప్తారనమాట. అయితే శివానంద స్వామి మాట్లాడలేకపోయినా కూడా తమ సోదర శిష్యుని చూసి చాలా ఆనందించి ఆశీర్వదిస్తారు. ఆ రోజు మహాపురుష్ మహారాజు నా శిరస్సుపై చేయి పెట్టినప్పుడు ఆయన స్పర్శతో నా మానసిక వైఖరిలో మార్పు వచ్చింది. జనులకు ఆధ్యాత్మికంగా తోడ్పడాలని, వారి విషయమై బాధ్యత వహించాలని తమకు గల ప్రబల వాంఛను శివానంద స్వామి తమ స్పర్శ ద్వారా నాకు ఆదేశించారు అని తర్వాత కాలంలో ఆయన చెప్తారు. బ్రహ్మానంద స్వామి విజ్ఞానందజీ మహారాజుని బ్రహ్మజ్ఞులు అనేవారు.
అలాగే అఖండానంద స్వామి నిర్యాణానంతరం పంతొమ్మిది వందల ముప్పై ఏడవ సంవత్సరంలో శ్రీరామకృష్ణ సంఘ వ్యవస్థకు విజ్ఞానానంద స్వామి సర్వాధ్యక్షులయ్యారు.
విజ్ఞానానంద స్వామి పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదో సంవత్సరం జనవరి పద్నాలుగవ తేదీ శుక్రవారం నాడు శ్రీరామకృష్ణుల యొక్క భౌతిక అవశేషాలను పూర్వ పూజా మందిరం నుండి తీసుకుని కొత్త దేవాలయం యొక్క గర్భగుడిలో ప్రవేశించి పూజాపీఠం మీద శ్రీరామకృష్ణుల భౌతిక అవశేషాలను ఉంచి పుష్పాలను సమర్పించారు. అర్చన కాగానే ఆయన తమ గదికి తిరిగి వెళ్ళిపోయారు. స్వామీజీకి మీరేమైనా చెప్పారా అని తమ పరిచారకుడు అడిగినప్పుడు విజ్ఞానానంద స్వామి, అవును, నేను స్వామీజీకి మీరు పైనుంచి గమనిస్తారని చెప్పారు కదా, ఇప్పుడు గురుదేవులు కొత్త ఆలయంలో ఆసీనులై ఉన్నారు, చూడండి అని చెప్పాను. నేనప్పుడు స్వామీజీ, రాఖాల్ మహారాజ్, మహాపురుష్ మహారాజ్, శరత్ మహారాజ్, హరి మహారాజ్, గంగాధర్ మహారాజ్ ఇంకా ఇతరులను నైరుతి మూల నిలబడి ప్రతిష్ఠా మహోత్సవాన్ని తిలకిస్తూ ఉండంగా విస్పష్టంగా చూశాను అని తెలిపారు. ఈరోజు స్వామీజీ నాకు అప్పగించిన బాధ్యత నుంచి నేను విముక్తుడినైనాను అని పలికినారు.
చివరి రోజుల్లో ఆయన అలహాబాద్లోకి అలహాబాద్కే వెళ్ళారు మళ్ళీ. తర్వాత రామాయణాన్ని సంస్కృతం నుంచి ఆంగ్లంలోకి అనువదించడం అనే అంతిమ కార్యాన్ని ఆయన కొనసాగించారు. కానీ అది చివరికి అది అవ్వలేదు దురదృష్టవశాత్తు. తర్వాత శరీరం చాలించడానికి వారం రోజుల ముందు ఒక సన్యాసి విజ్ఞానానంద మహారాజ్కి ఆయుర్వేద వైద్యుడిని ఎవరైనా సంప్రదించవలసిందిగా సూచించారనమాట. దానికి ఆయన చెప్తారు, గంగాజలమే ఔషధం, నారాయణుడే వైద్యుడు అని చెప్పి ఒక ఒక శ్లోకాన్ని చెప్పేసి నువ్వు వెళ్ళని చెప్పి సైగ చేసి ఆయన్ని పంపించేస్తారనమాట. విజ్ఞానానంద స్వామి ఆరోగ్య పరిస్థితి విషమిస్తూ వచ్చింది. ఇంకా ఆయనకి పద్ పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది ఏప్రిల్ ఇరవై నాలుగుని పది గంటలకు వైద్యుడు వచ్చి విజ్ఞానానందులను అడుగుతారు, మీరు ఎలా ఉన్నారని చెప్పి. బాగానే ఉన్నానని స్వామి బదులు చెప్తారు. ఆయన కళ్ళు మూసుకున్నారు. ఆయన ముఖం ధ్యానమగ్నమైనట్లు నిర్మలంగా ఉంది. స్వామి పరిచారకులు ఆయన ఉన్నత స్థితిని మార్చడానికి ప్రయత్నించినప్పుడు ఆయన తమకు మరణం ఆసన్నమైనదని సూచిస్తున్నట్లుగా ఆ ఆ అన్నారు. ఒక సన్యాసి ఆయన నోట్లో కొంచెం గంగాజలాన్ని పోశారు. ఇతర సన్యాసులంతా ఓం నమో భగవతే రామకృష్ణాయ అని ఉచ్చరించసాగారు. విజ్ఞానానంద స్వామి వదనం ఆనందంతో వెలిగిపోయింది. ఆయన పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదవ సంవత్సరం ఏప్రిల్ ఇరవై ఐదవ తేదీ సోమవారం మధ్యాహ్నం మూడు గంటల ఇరవై నిమిషాలకు నిర్యాణం చెందారు. భగవంతుడంటే కల్పిత వ్యక్తి కాడు, మతమంటే భగవత్ సాక్షాత్కారమే అనే సత్యాన్ని విజ్ఞానానందుల జీవితం నిరూపిస్తుంది. ఓం అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్స.